హలో అండి, హైపర్‌టెన్షన్ అదే బీపీ సైలెంట్ కిల్లర్ అంటారు. దీని గురించి ఇవాళ కొద్దిగా అవగాహన చేసుకుందామా? నేను మీ డాక్టర్ రవికుమార్ చింత, CellHealth Clinic నుంచి. ప్రపంచవ్యాప్తంగా 3 వంతుల మంది హైపర్‌టెన్షన్ తో బాధపడుతున్నారు, దాదాపుగా 130 కోట్ల మంది. దాంట్లో 42% మందికి మాత్రమే వారికి ఉన్న ఆ సమస్య మీద అవగాహన ఉండి దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని WHO announce చేసింది. మన భారతదేశంలో అయితే 30% మంది హైపర్‌టెన్షన్ తో బాధపడుతుంటే దాంట్లో అత్యధికంగా చిన్నవాళ్ళు అంటే 15 సంవత్సరాల నుంచి 49 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళని పరిశీలిస్తే 24% పురుషుల్లో, 21% ఆడవాళ్ళలో ఉంటుంది అని రీసెర్చ్ పేపర్ విడుదల చేశారు. అంటే దాదాపు దాంట్లో సగం మందికి మాత్రమే దాని మీద అవగాహన ఉంటుంది మరియు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అందుకే మా CellHealth Clinic లో మా మోటో ఎట్లా ఉందంటే ప్రతి ఒక్కరికి ఈ హైపర్‌టెన్షన్ మీద, బీపీ మీద సరైన అవగాహన కల్పించాలని, సరిగ్గా డయాగ్నోస్ చేసి వారి జీవన శైలిలో మార్పు చెప్పి, ఆహార నియమాల్లో మార్పులు చెప్పి, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితికి అనుగుణంగా సప్లిమెంట్ సపోర్ట్ ఇస్తూ ఈ సమస్యని పరిష్కరించాలి అనేది CellHealth Clinic మోటో. అసలు హైపర్‌టెన్షన్ అంటే ఏంటి? అధిక రక్తపోటు. రక్తనాళాల్లో రక్త ప్రసరణ చాలా ఫోర్స్ గా, బలంగా జరిగితే వచ్చే పరిణామం. ఇది సైలెంట్ కిల్లర్ అని ఎందుకన్నాం? ఆబ్వియస్ సిమ్టమ్స్ ఏమీ లేకుండా సడన్ గా వచ్చేస్తుంది. అడ్వాన్స్డ్ స్టేజ్ వచ్చేటప్పుడు తప్పితే మనకి ఆ సమస్య గురించి అర్థం కాదు. ఉదాహరణకి ఒక వాటర్ పైప్ లో వాటర్ ఫోర్స్ గా వెళ్తుంటే, ఫోర్స్ పెరుగుతూ వెళ్తుంటే ఆ పైప్ తట్టుకోలేనంత ఫోర్స్ తో వాటర్ వస్తుంటే ఒక స్టేజ్ వచ్చేప్పటికి ఏమవుతుంది? ఆ ఫోర్స్ తట్టుకోలేక పైపు బరస్ట్ అవుతుంది. అట్లాగే అధిక రక్తపోటు కూడా రక్తనాళంలో రక్త ప్రసరణ అధికంగా వెళ్తున్నప్పుడు దాన్ని మనం గుర్తించలేకపోతే, సరైన సమయంలో గుర్తించి దాన్ని ట్రీట్మెంట్ తీసుకోలేకపోతే దానివల్ల హార్ట్ ప్రాబ్లం వస్తుంది. హార్ట్ స్ట్రోక్, కిడ్నీ ప్రాబ్లము, కంటి సమస్యలు లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సైలెంట్ కిల్లర్ కాబట్టి మనం జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి. అడ్వాన్స్డ్ స్టేజ్ వచ్చే వరకు మనకు తెలియదు. ఏదో కొద్ది మందికి తలనొప్పి, కళ్ళు తిరగటం లాంటివి ఉంటాయి, కానీ చాలా తక్కువ పర్సంటేజ్. జనరల్ గా ఇది అడ్వాన్స్డ్ స్టేజ్ వచ్చే వరకు అధిక రక్తపోటు సమస్య ఉంది అనేది అర్థం కాని పరిస్థితి. ఈ అధిక రక్తపోటును గుర్తించనప్పుడు లేక గుర్తించలేకపోతే వచ్చే సమస్యలు ఏమిటి? రక్తనాళాల్లో మైక్రోస్కోపిక్ టియర్స్ అంటే సూక్ష్మమైన పగుళ్ళు. ఇందాక మనం పైపు పగిలిపోయిందంటామే, అట్లాగే సూక్ష్మమైన పగుళ్ళు ఏర్పడతాయి. అట్లాగే ఇన్ఫ్లమేషన్ ని ట్రిగ్గర్ చేసి ప్లేక్ ఫార్మేషన్ కి కారణమవుతాయి. దీనివల్ల ఫర్దర్ గా మనకి అథెరోస్క్లెరోసిస్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల మళ్ళీ హార్ట్ ప్రాబ్లం, హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. హార్ట్ మీద లోడ్ ఎక్కువైతే వెంట్రిక్యులర్ హైపర్ట్రాఫీ డెవలప్ అయ్యి మళ్ళీ హార్ట్ స్ట్రోక్, హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంది. రీనల్ ఆర్టరీస్ లో డ్యామేజ్ జరిగితే కిడ్నీ డ్యామేజ్ అవుతుంది. దానివల్ల క్రానిక్ కిడ్నీ డిసీజ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే రెటినల్ బ్లడ్ వెజల్స్ లో డ్యామేజ్ అయితే కంటి చూపు మందగించడం లాంటి సమస్యలు వస్తాయి. అసలు కొన్నిసార్లు అన్కంట్రోల్డ్ గా హైపర్‌టెన్షన్ సడన్ గా వస్తుంది. దానివల్ల కూడా హార్ట్ అటాక్ లో, హార్ట్ స్ట్రోక్ లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇన్ని సమస్యలు అనుకోకుండా తెలియకుండా వచ్చేస్తున్నాయి. మనకు అవగాహన లేకపోతే దాని మీద ఒక అవగాహన ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకోకుండా వెళ్తే ఎంత సమస్య వస్తుందో ఒకసారి అర్థం చేసుకున్నారా? అర్థమవుతుందా మీకు? మూడొంతులు ప్రజల్లో ఈ అధిక రక్తపోటు ఉంటుంది అంటే ఎంత ప్రమాదకరమైన సమస్య ఇది అర్థం చేసుకోండి. దీన్ని మనం ఏమన్నా మార్చుకోలేని సమస్యలు అంటారా? ఓకే, ఏజ్ రిలేటెడ్ వయసు అయిపోయిన తర్వాత వచ్చిందంటే దానికి సరిపడా ట్రీట్మెంట్ తీసుకుంటారు, దాని మార్పులు మనం ఏం చేసుకోలేము. కానీ మార్చుకోతగ్గ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటి? అధిక బరువు ఉండటం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవటం, స్ట్రెస్ కు లోనవ్వటం, ఆల్కహాల్ కానీ ఎక్కువ మితిమీరి తాగటం, లేకపోతే సిగరెట్లు ధూమపానం ఎక్కువ చేయటం, ఇటువంటి సమస్యల వల్లనే వస్తున్నాయి. వేరే కొత్త పెద్ద మేజర్ సమస్యల వల్ల ఏం రాదు. మనం ఇవన్నీ మనం మార్చుకోదగ్గ సమస్యలే. సరిగ్గా నిద్రపోలేకపోవడం, స్లీప్ క్వాలిటీ లేకపోవటం, ఇటువంటి సమస్యల వల్లనే ఎక్కువగా వస్తాయండి. ఇప్పుడు మరీ ఆందోళన కలిగించే విషయం ఏంటంటే పెద్దవాళ్ళలో కంటే అధిక శాతం టీనేజర్స్ లో, చిన్నపిల్లల్లో వస్తుంది అధిక రక్తపోటు. ఆబ్వియస్ సిమ్టమ్స్ లేకపోవటం వలన ఇప్పుడు ఇందాక నేను చెప్పిన ఒబేసిటీ, నిద్ర లేకపోవటం, స్ట్రెస్ ఎక్కువ అవటం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవటం, జంక్ ఫుడ్ తినటం, ఆల్కహాల్ లేకపోతే ధూమపానాలు, ఇటువంటి సమస్యల వలన చిన్న పిల్లల్లో ఎక్కువగా ఇది గమనిస్తున్నాం. చాలా ఆందోళన కలిగిస్తాం. మా CellHealth క్లినిక్ లో మేము డైలీ బేసిస్ లో రోజు ముగ్గురు నలుగురు పేషెంట్లు ఈ సమస్యతో రావడం, చిన్న పిల్లలు, దానివల్ల వచ్చిన హార్ట్ ఎఫెక్ట్స్ తో, అథెరోస్క్లెరోసిస్ సమస్యతో కానీ, క్రానిక్ కిడ్నీ డిసీజ్ తో కానీ రావటం, దీనికి మూలం ఏంటి అని చూస్తే, రూట్ కాజ్ ఏంటని చూస్తే హైపర్ టెన్షన్ అని తేలటం. ఇది రోజు ముగ్గురు నలుగురు కనీసం మా క్లినిక్ లో మేము చూస్తున్నాం. ఇంకా కొంతమందిలో అయితే ఏదో రొటీన్ చెకప్ కోసం వచ్చి, వేరే సమస్యతో వచ్చి రొటీన్ చెకప్ లో అప్పుడు బయటపడుతుంది Blood Pressure ఎక్కువ, అధిక రక్తపోటు ఉంది అని. అంటే ఇందాక మనం అనుకున్నట్టుగా అవగాహన లేకుండా కనీసం 50% పాపులేషన్ అవగాహన లేకుండా ఉన్నారు అనటానికి ఇదే నిదర్శనం. 40 సంవత్సరాల లోపు వాళ్ళకే ఎక్కువ శాతం అధిక రక్తపోటు సమస్యలో ఇబ్బంది పడుతున్నారు అని రీసెర్చ్ స్టడీస్ కూడా చెప్తున్నాయి. సో దీన్ని ఇప్పుడు మనం నివారించలేమా? ఖచ్చితంగా నివారించవచ్చు. సిమ్టమ్స్ అడ్రస్ చేస్తూ ఏదో బీపీ టాబ్లెట్ వేసేసుకోవటం కాకుండా రూట్ కాజ్ దగ్గరికి వెళ్ళి నివారించాలి. రూట్ కాజ్ దగ్గరికి వెళ్ళి నివారించాలంటే ఏం చేయాలి? ఇందాక మనం చెప్పుకుంటున్నట్టే ఫిజికల్ యాక్టివిటీ పెంచండి, ఆహారంలో మార్పులు చేసుకోండి, జీవనశైలిలో మార్పులు చేసుకోండి, స్ట్రెస్ లేకుండా ఉండండి, కనీసం 7-8 గంటలు హాయిగా నిద్రపోండి, అధిక బరువు లేకుండా చూసుకోండి, బరువు ఉంటే బరువు తగ్గే క్రమం ఏంటో చూడండి, ఆ దిశగా మీ విధానాన్ని మార్చుకోండి. సెల్యులార్ మెటబాలిక్ డైట్ ప్రోగ్రామ్ లో ఖచ్చితంగా బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు. మా CellHealth క్లినిక్ లోని సెల్యులార్ మెటబాలిక్ డైట్ ప్రోగ్రామ్ ద్వారా ఖచ్చితంగా హైపర్ టెన్షన్ ని మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే మన విధానంలోనే ఎక్కువ ఫైబర్, పీచు పదార్థాలు ఉండేలా చూస్తాం, లీన్ ప్రోటీన్ ఉండేలా చూస్తాం, ఫ్యాట్ క్యాప్రిక్, క్యాప్రిలిక్, మొనోలారిక్ యాసిడ్స్ ఉన్న మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ఇస్తాం, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇస్తాం. ఆహారంలో కాంప్లెక్స్ కార్బ్స్ కొద్దిగా యాడ్ చేస్తాం, కానీ కార్బోహైడ్రేట్లు ఏమీ లేకుండా ఉండేలా చూస్తాం, హైడ్రేటెడ్ గా ఉండేలా చూస్తాం, సిట్రిక్ స్టేట్లో శరీరం ఉండేలా చూస్తాం. నిమ్మకాయలు వాడమంటాం, సి విటమిన్స్ వాడమంటాం, మల్టీ విటమిన్ వాడమంటాం, ఎంజైమ్స్ వాడమంటాం, గట్ హెల్దీగా ఉంచమంటాం. టోటల్ ఓవరాల్ గా ఒక్క సమస్య కాదు, ఓవరాల్ గా మనం బాడీని హీల్ చేసే ప్రక్రియలో సెల్యులర్ మెటబాలిక్ డైట్ పనిచేస్తుంది. కాబట్టి మొదటి నెలలోనే మేము బీపీ మందులు తీసేయండి అని చెప్పము, కానీ 3 నెలలు 3.5 నెలలు అయ్యేటప్పటికి ఈ పూర్తి విధానం పూర్తి అయ్యేటప్పటికి బీపీ టాబ్లెట్ అవసరం లేని పరిస్థితికి తీసుకొచ్చి మిమ్మల్ని ఉంచడం సాధ్యమే అని ఇక్కడ ఎన్నో వేల మంది ఈ విధానాన్ని పాటించి ఈ హైపర్ టెన్షన్ నుంచి ముక్తులైన వాళ్ళు ఉన్నారు. అదే విధానాన్ని అందరూ పాటించండి. మరి ముఖ్యంగా నా విన్నపం ఏంటంటే, ముందు ఎప్పటికప్పుడు ప్రతి 3 నెలలకు 6 నెలలకు పరీక్ష చేయించుకుంటూ ఉండండి. మీ బీపీని మానిటర్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ తేడాగా ఉందనిపిస్తే వెంటనే అడ్రస్ చేయండి. ఇది చిన్న సమస్యలాగా కనపడుతుంది కానీ హార్ట్ అటాక్ దారితీసే సమస్య అండి, కిడ్నీలు డ్యామేజ్ అయ్యే సమస్య అండి, కంటి చూపు మందగించే సమస్య అండి. సిమ్టమ్స్ ఏమి తెలియవండి, సడన్ గా వచ్చేస్తుందండి. అడ్వాన్స్డ్ స్టేజ్ లోకి వచ్చినప్పుడు మనకు అర్థమవుతుందండి. అందుకని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఎప్పటికప్పుడు బీపీని మానిటర్ చేసుకుంటూ ఉండండి. అధిక రక్తపోటు సమస్యతో పాటు బాధపడుతుంటే మాత్రం CellHealth clinic రండి. ఖచ్చితంగా మా సెల్యులార్ మెటబాలిక్ డైట్ ప్రోగ్రామ్ ని పాటించండి. 3 నెలలు లేకపోతే 3.5 నెలలు బీపీ అనే సమస్యని పూర్తిగా పరిష్కరించి మిమ్మల్ని ఆ సమస్య నుంచి ముక్తులను చేసే బాధ్యత మాది. ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ అవగాహనతో ఉండటం మాత్రం అవసరం అని చెప్పటం కోసమే ఈ వీడియో నేను మీకు చేస్తున్నాను. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి కూడా వివరణ ఇస్తాము. Thank you very much.